కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ కాలభైరవ శ్రీ ఆంజనేయ స్వామి గుమస్తా కాలనీలో గల ఆలయంలో శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య కళ్యాణ మహోత్సవం వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో ఎంతో అత్యంత వైభవంగా పెండ్లి కావాల్సిన యువతి యువకులు, సంతానం కావాల్సిన వారు పూజలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ మాట్లాడుతూ కామారెడ్డి పట్టణంలోని గుమాస్తా కాలనీలో గల శ్రీ కాలభైరవ స్వామి శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో పెళ్లి కాని యువతీ యువకుల కొరకు ప్రత్యేక పూజలు, సుబ్రహ్మణ్య కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ పూజలో పాల్గొన్న భక్తులు సంవత్సరంలోపు పెళ్లి కాని యువతీ యువకులు పెళ్లి జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు మధ్యల వెంకటేశం, ప్రధాన కార్యదర్శి చిల ప్రకాష్, కోశాధికారి భూషణ రాజశేఖర్, పైడి ఆంజనేయులు, కొక్కొండ బాలప్రసాద్, నంగునూరి సందీప్, బుద్ధరాజు, గైరబోయిన సతీష్, రాజవరపు గురుమూర్తి, బచ్చులింగం, క్యాదరి గణేష్, మోటూరి భైరయ్య, కాలనీ మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అభయహస్తము చేతులలో ఆయుధాలను ధరించి కిరీటధారి అయి ఆ పరమేశ్వరుడు కుమారస్వామి రూపంలో ఆ పరమేశ్వరుడి యొక్క శక్తి ద్వారా ఆయన జన్మించడం జరుగుతుంది. పార్వతీదేవి మానసపుత్రుడిగా కుమారస్వామి జన్మించడం జరుగుతుంది. తర్వాత తారకాసుర సంహారం జరుగుతుంది. తారకాసుర సంహారము, రాక్షస సంహారం ఎప్పుడైతే జరిగిందో అప్పుడు దేవతలందరూ కూడా సంతోషపడ్డారు. చక్కగా తమ పరిపాలన సజావుగా కొనసాగేటట్టుగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఆ రకంగా ఈ అది లైవ్ లో వెళ్తున్నారు, అందరూ ప్రపంచం అందరూ చూస్తున్నారు. మీరు మాట్లాడిన తర్వాత గోక్కున్న తర్వాత ముక్కులలో వేళ్లు పెట్టుకున్న అవన్నీ కూడా అటు పోతాయి, మొత్తం ప్రపంచం అందరూ చూస్తారు. ఇంత గలీజ్గా ఇక్కడ గుమాస్తా కాలనీలో ఉన్న వాళ్ళని అనుకుంటారు. క్రమశిక్షణతో ఉండి కార్యక్రమాన్నంతా చూడండి, భక్తిగా ఇటువైపు చూడండి, చూసి తరించి ఆనందాలను పొందండి. అందరూ మంచిగా నవ్వుకుంటూ ఈ కార్యక్రమాలను అందరూ కూడా చూడాలని మీకు అందరికీ సూచన. ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామి పుట్టిన పండుగ రోజును మేమంతా అత్యంత వైభవోపేతంగా చప్పట్లు కొట్టండి, గట్టి మేళం వాయించండి. ఓం.
దేవతలందరూ కూడా నమస్కారం చేసుకోండి. సూర్యాదీనాం నవానాం దశాపరేషాం మద్వంశ్యానాం మాతృవంశ్యానాం సర్వేషాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస ఫలసిద్ధ్యర్థం యథాశక్తి వల్లి సమేత భవ్య కళ్యాణ మహోత్సవ శుభకర్మణి అనంతాయ నమః, గోవిందాయ నమః. అచ్యుత అనంత గోవిందాయ నమః. అందరూ తమ తమ గోత్రములను ఉచ్చారణ చేయండి. మీ ఇంటి పేర్లను చెప్పండి. చెప్పిన తర్వాత ఎవరికైతే సంతానం కావాలో వాళ్ళిద్దరు దంపతుల పేర్లు చెప్పండి. దాని తర్వాత పెళ్లి కావలసిన యువతి పేరు, యువకుడి పేరు చెప్పుకొని వాళ్ళ జన్మ నక్షత్రం అంటే పుట్టిన సమయంలో ఉండే నక్షత్రము లేదా రాశి లేదా జన్మ నామము లేదా నామ నక్షత్రము లేదా నామ అమ్మవారికి కన్యాం కనక సంపన్నాం. కనక ఇట్లా పైకి ఎక్కి ఇక్కడ మెల్లగా జాగ్రత్తగా కనక ఆభరణ. ఇక్కడ అమ్మవారు దేవసేన మాత చక్కగా ముడక ముక్కు పుడకలు పెట్టుకొని ఎంత అందంగా తీర్చిదిద్దబడ్డారో చూడండి. వాళ్ళ ముక్కులు కూడా ఎంత చక్కగా కోలగా చాలా బాగా చక్కగా చెక్కినారు ఈ విగ్రహాల మూర్తులు. అటువంటి మూర్తులు గర్భగుడిలోకి వెళ్తున్నాయి. స్వామివారు కూడా చాలా ముద్దుగా నవ్వుకుంటూ ఎంత అందంగా ఉన్నాడో చూడండి. ఇప్పుడు అమ్మాయిల గురించి మనం చెప్పుదాం, అందరు చెప్పండి. ఉత్సవమూర్తులు మీ పేరేమి? పార్సి అమృత ప్రభాకర్ గారు ఈ ఉత్సవమూర్తులను ఇచ్చినారు. వారికి ఒకసారి అందరూ కూడా కరతాళ ధ్వనులు చేయండి. ఈరోజు ఒక మాట చెప్తే మీకు ఎన్నో మండలాలు ఉన్నాయి కదా, మండలాలు ఉన్నాయి కదా. ఇంత పట్టణంలో ఇంత మందిలో అసలు కళ్యాణం జరిగేటువంటి ఒక గుడి ఉన్నది అని అంటే అది కామారెడ్డిలో గుమాస్తా కాలనీ ఈ స్కంద క్షేత్రమే. ఎన్నో గుడులలో కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి లేడా? ఉన్నారు. కానీ ఏ గుడిలో కూడా కళ్యాణ మహోత్సవం జరగట్లేదు. మన గుడిలోనే జరుగుతున్నది. స్పెషల్ గా మన గుడిలో జరుగుతున్నది అని అంటే ఎంత మంది రావాలి ఇక్కడికి? దాదాపు సౌభాగ్యం, ఆరోగ్యం, జయం హి ద్విషో జహి మాంగళ్య తంతునా అనేన జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదా. గొప్పవారు అని చెప్తున్నాను. ఇంకొక సంఘటన కూడా జరిగింది. కామారెడ్డి సంకష్టహరణ మహాగణపతి గుడిలో కూడా కుమారస్వామి ఉన్నాడు. గణపతి ఒక పక్కన, ఒక దగ్గర కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి. అయితే ఒక అమ్మాయికి పెళ్లి కావాల్సి ఉంటే ఆ అమ్మాయికి ఒక లేదు కదా, కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళి మంచిగా అక్కడ చేసే ఆ పూజ, నాగ పూజ, సర్ప పూజ అవన్నీ కూడా చేసుకోమని చెప్పినాను.
గురువు గారు నాకు ఎనిమిది తొమ్మిది ఏళ్ళైంది పెళ్ళై, నాకేం సంతానం అవుతుంది, ఇంకా నేను ఆశలు వదులుకున్నా అని అన్నాడు. షష్ఠి తిథి తర్వాత అన్ని నక్షత్రం అంతా యోగ్యమైన నక్షత్రం అన్ని కలిసిన రోజు మనం పెళ్లి చేస్తున్నామే. పెళ్లి చేయడం వలన ఇదే సంవత్సరం వచ్చే సంవత్సరం వరకల్లా దేవతలు గర్భగృహంలోకి ప్రవేశమవుతారు ఈ ముగ్గురు దేవతలు. దాని తర్వాత ఎవరెవరైతే ఇక్కడ పెళ్లిళ్ల కొరకు కూర్చున్నారో, సంతాన కొరకు కూర్చున్నారో వాళ్ళందరూ కూడా వచ్చే సంవత్సరం ఇదే వేదిక మీద బ్రహ్మాండంగా వాళ్ళు దంపతులతో యుక్తంగా సంతానం లేని వారు సంతానంతో కూడి ఇక్కడ కూర్చొని తప్పకుండా ఆ గర్భగుడిలో ఉండే వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామిని మొక్కులు తీర్చుకునే అవకాశం అందరికీ లభించడం నిజంగా ఇది పరమ పావనమైనటువంటి ఒక పవిత్రమైన స్థలము. మీరందరూ కూడా ఈ స్కందక్షేత్రం యొక్క వైశిష్ట్యాన్ని గురించి కామారెడ్డే కాదు, మా తెలంగాణ రాష్ట్రమే కాదు, యావత్ విశ్వ ప్రపంచం అంతా కూడా మన ఈ గుమాస్తా కాలనీలో ఉండే స్కందక్షేత్రం యొక్క వైభవాలను పది మందికి చాటండి మీరందరూ కూడా. ఇక్కడ తర్వాత కళ్యాణం అంతా అయిన తర్వాత మీరందరూ ఎగబడి ఎగబడి ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని మా ఊరి మా కామారెడ్డి గుమాస్తా కాలనీలో ఈ కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ ఉత్సవం ప్రధాన మూర్తులు ఎవరైతే ఉన్నారో గర్భగుడిలో కొలువుదీరి మమ్ములను అనుగ్రహించే దేవతలే ఇవాళ కళ్యాణం స్వయంగా వాళ్లే పొందినారు. సాధారణంగా ఉత్సవమూర్తులకు కళ్యాణం చేయడం ఆనవాయితీ, కానీ ప్రధాన మూర్తులే ఇక్కడ ఉత్సవమూర్తులుగా ప్రధాన మూర్తులుగా కూర్చొని కళ్యాణాన్ని పొందుతున్నటువంటి ఏకైక క్షేత్రం ఒకటి ఉన్నది అని అంటే అది కామారెడ్డిలో స్కంద క్షేత్రమే. నిజంగా ఇంతవరకు ఎక్కడా లేదు ప్రధాన మూర్తులు ఇట్లా కళ్యాణాన్ని పొందిన మూర్తులు. కళ్యాణం అయిన తర్వాత ఈ మూర్తులు మళ్ళీ అనేక రకాల సంస్కారాలు పొంది గర్భగుడిలో ఏ కొలువు తీరడం అనేది చరిత్రలో ఒక కామారెడ్డి స్కంద క్షేత్రంలోనే ఉండడం మీరందరూ చేసుకున్నటువంటి ఒక పురాకృత సుకృతం, అంతకంటే వేరే ఏం లేదు. కేవలం ఒకటిన్నర రెండు